దేశంలోనే రాబోయే కృత్రిమ మేధా విప్లవంలో ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా నిలుపుతామని ఏపీ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. అమెరికా పర్యటనలో ఉన్న ఆయన శాన్ ఫ్రాన్సిస్కోలోని సిలికాన్ వ్యాలీలో జరిగిన బే ఏరియా కౌన్సిల్ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెట్టుబడిదారులను ఉద్దేశించి ప్రసంగించారు. మంత్రి లోకేష్ మాట్లాడుతూ దేశంలోనే యువ రాష్ట్రాలలో ఏపీ ఒకటి. ప్రస్తుతం ఏపీ నూట ఎనభై బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను కలిగి ఉంది. భవిష్యత్లో ఏపీని రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడమే లక్ష్యం. పదిహేను శాతం వృద్ధితోనే ఇది సాధ్యమవుతుంది. ఈ లక్ష్యాన్ని సాధించేందుకు క్లస్టర్ విధానంలో ముందుకు వెళ్తున్నాం. ఇందుకు automotive, renewable energy, electronics, C B G, oats, aqua, A I వంటి దాదాపు ఇరవై రంగాలను గుర్తించాం. ఆయా రంగాలను క్లస్టర్ విధానంలో అభివృద్ధి చేశాం. ఇందుకు కావాల్సిన ఎకోసిస్టమ్ను ఏర్పాటు చేస్తాం. కియా గ్లోబల్ ఉత్పత్తిలో తొమ్మిది శాతం ఏపీ నుంచే వస్తుంది. దేశంలోనే తయారయ్యే ఏసీలో యాభై శాతం ఏపీ నుంచే తయారవుతున్నాయి. వచ్చే ఇరవై నాలుగు నెలల్లో దీనిని డెబ్బై శాతానికి తీసుకెళ్తామని వెల్లడించారు.